మన గ్రామంలో పూలమ్మను గెలిపించండి, మనకు కావలసిన నిధులను తెప్పించుకుందాం. కాంగ్రెస్ పార్టీ నుండి ఎమ్మెల్యే యశస్వి రెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షురాలు ఝాన్సీ రాజేందర్ రెడ్డిలు నాకు టికెట్ ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. వెలికట్టు గ్రామ పంచాయతీ నుండి టీవీ రిమోట్ గుర్తు నాకు విజయాన్ని తెస్తుంది. టీవీ రిమోట్ గుర్తు ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించండి. గ్రామం అభివృద్ధి కావాలంటే పూలమ్మతోనే సాధ్యం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీలో 14వ తేదీ సర్పంచ్ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో సర్పంచ్ కాంగ్రెస్ పదవికి నామినేషన్ వేయడం జరిగిందని, తన గుర్తు టీవీ రిమోట్పై ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను వేడుకుంటున్నారు. నాకు ఓటర్లు స్వచ్ఛందంగా తరలివస్తున్నారు.
కట్టే గ్రామ ప్రజలకు అభివృద్ధి చేస్తా. కాలువలు, రోడ్లు, కరెంటు బుగ్గలు, ట్యాంకీ, నీళ్ళు, నిధులు అన్నీ తెప్పిస్తా. ఇందిరమ్మ ఇల్లు తెప్పిస్తా, డ్రైనేజీ అన్నీ తెప్పిస్తా.
మీ పేరు?
మా పేరు సోమరపులమ్మ.
ఊరు?
ఊరు ఎల్కట్టే గ్రామం. రిమోట్ గుర్తుకు ఓటేయాలి.
జై కాంగ్రెస్! రిమోట్ గుర్తుకే, రిమోట్ గుర్తుకే, రిమోట్ గుర్తుకే.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. నా పేరు అలవేల, ఇందిరమ్మ కమిటీ నెంబర్. సోమవారపు పూలమ్మకు ఓటేసి గెలిపియాలి. మాకు కావాల్సిన ఇండ్లు కావాలి. మాకు కావాల్సిన ఇండ్లు, మహిళా సంఘానికి ఆఫీసు కావాలి, మాకు రోడ్లు కావాలి, మైసమ్మ గుడి కాడ మాకు సీసీ రోడ్లు పోపియాలి, లైట్లు వేయాలి. రిమోట్ గుర్తుకు పూలమ్మకు ఓటు, సోమవారపు పూలమ్మకు రిమోట్ గుర్తుకు ఓటేసి మనం గెలిపించి మన పనులు మనం చేపించుకోవాలి. మాకు ఇండ్లు కావాలి, రోడ్లు కావాలి, సైడ్ కాలువలు కావాలి. మనం కష్టపడి మేడాన్ని గెలిపించుకున్నాం. మేడం వచ్చినాకనే మనకు కాలువలు సాంచలైనాయి. అట్లనే మనం కష్టపడి కూడా మేడాన్ని ఎట్ట గెలిపించుకున్నాం, కష్టపడి పూలమ్మను కూడా, సోమవారపు పూలమ్మను కూడా గెలిపించుకొని మన పనులు మనం చేపించుకోవాలి. పూలమ్మని గెలిపిస్తేనే మనకు పనులు అవుతాయి. ఎవరికో ఓటేసి ఎవరికో చేస్తే మనకు కావు. అట్లా కూడా మనం వేసి ఉన్నాం. ఇప్పుడు సోమవారపు పూలమ్మకు ఓటేసి మనం గెలిపించుకొని మన పనులు మనం చేపించుకోవాలి.